మొన్న కొన్ని శారీస్ తెచ్చుకున్నా అని చెప్తున్నాను కదండి. ఈ కవర్లు అన్ని బాక్సులలోనండి. బాక్సులు పంపిస్తా అంటే బాబోయ్ ఒక్క బాక్స్ కూడా పంపించొద్దు, బాక్సులు అన్నీ తీసేసి కవర్లలో పెట్టేసి అన్నీ ఒక కవర్లో పంపించండి అని చెప్పాను. లేకపోతే ఇన్ని బాక్సులు ఎన్ని తీసుకున్నాను తెలుసా అండి? ఒక ట్వెల్వ్ శారీస్ ఫోర్టీన్ శారీస్ తీసుకున్నాను, రెండు టాప్స్ తీసుకున్నాను. మీరు అనుకోకండి ఈవిడ ఎన్ని బ్లాక్లు తీసుకుందో అని, ఒక్క బ్లాక్ కూడా లేదండి బాబు, అన్నీ వేరే వేరే కలర్స్ తీసుకున్నాను. ఒక్క బ్లాక్ లేదు నాకు ఇష్టమైన కలర్. ఓన్లీ టాప్స్తో నేను అడ్జ తృప్తి పడ్డానమాట. పోనీలే ఇవి ఒక రెండు టాప్స్ అయితే దొరికాయి కదా బ్లాక్ అని. చూడండి, ఇది ఈ టైప్లో తీసుకున్నానండి. ఒక ట్వెల్వ్ ఫోర్టీన్ శారీస్ తీసుకున్నాను. ఇంకా అసలు ఓపెన్ కూడా చేయలేదు, అవి ఏ వచ్చాయో కూడా చూడలేదు నేను. జస్ట్ వీడియో గురించి ఇది ఒక్కటే దాంట్లో నుండి ఒకటి తీసి చూపిస్తున్నాను మీకు. ఎలా ఉందో చెప్పండి. టాప్స్ రెండు తీసుకున్నాను, శారీస్ ట్వెల్వ్ ఫోర్టీనో తీసుకున్నానండి. ఇంకా వేరే టాప్స్ కూడా ఉన్నాయి కదా, అవన్నీ చూపించడానికి ఎన్ని రోజులు పడుతుందో చూస్తాను. టైం దొరికిన ప్రతిసారి చూపిస్తూ ఉంటాను మీకు. ఇదిగోండి ఇలా వచ్చింది ఇది. ఈ చీరల పేర్లు ఏంటో నాకైతే తెలీదు, జస్ట్ నేను నేను మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను, నాకు నచ్చాయో నేను తీసుకుంటా అంతే. ఇవి ఈ చీరలు ఆ చీరలు పేర్లు మాత్రం నాకు అస్సలే తెలియదండి. ఒక్కొక్క శారీ అయితే ఒక రెండు మూడు నచ్చి తీసేసుకున్నాను, సేమ్ ప్యాటర్న్ సేమ్ ఇది ఉన్నాయి. చూడండి వీటిలో ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ మరి రన్నింగ్ అనుకుంటానండి, ఏంటో రన్నింగ్ కావచ్చు. బ్లౌజు ఎలా వచ్చిందో ఇందులో అయితే కనబడట్లేదు. చూడండి బాగుందా? ఇదొకటి తీసుకున్నాను. చాలా ఆ శారీస్ అన్నీ టైం దొరికినప్పుడల్లా చూపిస్తాను. ఇది ఎలా ఉందో చెప్పండి. కానీ జాగ్రత్తదేమో, స్టెప్స్ పెట్టడం నాకు అలవాటు ఉండదు కాబట్టి మరి చూస్తాను, ఇది స్టెప్స్ పెట్టాల్సి వస్తుందా. నాకేమో ఇలా వేసేసుకుంటాను, వన్ స్టెప్పే వేసుకుంటాను కాబట్టి చూస్తాను. జారేలాగా అనిపిస్తుంది కొంచెము, చూద్దాం. నచ్చి తీసుకున్నాను కదా, కట్టుకున్నప్పుడు చూస్తాను. ఒక్కోసారి అనిపిస్తుందండి నాకు, ఇవి కొనుక్కుంటున్నాను, సంవత్సరం రెండు సంవత్సరాలు పడతాయి కట్టుకోవడానికి, ఎప్పుడు అవుతుందో తెలియదు కూడా. వీడియోస్ వల్ల కట్టుకుంటున్నా అని చెప్తున్నాను కదా. కానీ నాకేమనిపిస్తుందంటే ఒక బ్లౌజులు కుట్టే ఆవిడ నా దగ్గర ఉంటే మంచి ఇంటికి వచ్చేసి తీసుకొని వెళ్ళి కుట్టేసి చీరలకు ఫాల్స్ పీకోలు చేసేసి నా బ్లౌజులు కుట్టి పంపించేలాగా ఉంటే వెంట వెంటనే ఇచ్చేసి చక్కగా రోజు కోటి కట్టుకునేదాన్ని. కానీ అలా కాదు కదా, నేనే వెళ్ళాలి, నేను ఆవిడ దగ్గర ఇవ్వాలి, ఇంకా వేరే ఎవరు లేరు. మా సుజ కుడుతోంది, మా సుజ పర్ఫెక్ట్గా కుట్టడము అయిన తర్వాత చక్కగా పంపించేస్తాను, ఒకేసారి కుట్టి పంపించేస్తుంది. కానీ ఇంటికి వచ్చి తీసుకెళ్లే వాళ్ళు ఉంటే ఎంత చక్కగా మంచిగా వాళ్ళకి ఇచ్చేసేదాన్ని అండి. ఇచ్చేసి చక్కగా కుట్టుకొని రమ్మనేదాన్ని, చక్కగా రోజు కోటి కట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు అంత ఇది లేదు. చూద్దాం ఫ్యూచర్లో అలా ఒక టైలర్ని వచ్చి తీసుకెళ్లేలాగా అరేంజ్ చేస్తాను, నేను చేసి పెట్టుకుంటాను అనమాట. ఎవరైనా వస్తే చక్కగా వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను. చూడండి ఇది ఎలా ఉందో చెప్పండి. మొన్న ఒక మేడం అండి, అంటే మేడం ఎప్పుడు కామెంట్ చేస్తూ ఉంటారు, కామెంట్ బై కామెంట్ బాక్స్లో చాలా చాలా చక్కగా చేస్తూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు అనమాట. ఏం ఈ వీడియో పెట్టినప్పుడు చీరలు తెచ్చుకున్నానని వీడియో పెట్టినప్పుడు ఏం పెట్టారంటే, జ్యోతి గారు మీకు ఎందుకండి చీరలు, అసలు మీరు చక్కగా డ్రెస్సెస్లోనే చాలా యంగ్గా కనబడుతూ ఉంటారు అనేసి అంటా ఉన్నారనమాట. మేడం నేను హాఫ్ సెంచరీ కొట్టేశాను, ముసలి యంగ్ననమాట. యాక్చువల్గా చెప్పనా అండి, శారీస్ కంటే కూడా నాకు ఎక్కువగా డ్రెస్సెస్ ఇష్టం అని చెప్తా ఉంటాను కదా. ఇవి కొంచెం అందులో కాటన్ ఒకటే ఇష్టపడతానండి. అవి డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, ఏవైనా కూడా ఎక్కువగా డ్రెస్సెసే ఇష్టం అనమాట ఆ కాటన్లో. కానీ శారీస్ కూడా కట్టుకోవాలి కదా, మనం కొనుక్కుంటాం కదా. కాబట్టి పెళ్ళైన కొత్తలో నేను ఏమనుకునేదాన్ని అంటే, పెళ్ళికి ముందు, పెళ్ళి అయిన తర్వాత అసలు శారీసే కట్టుకోవద్దు, ఓన్లీ డ్రెస్సెసే వేసుకొని ఉండాలి అనుకున్నానండి. కానీ కుదురుతుందా అలా? కుదరదు కదా. వేసుకోవాలంటే వేసుకోవచ్చు. కానీ అప్పుడు మా మొత్తం కంప్లీట్ విలేజ్, మా అత్తమ్మ వాళ్ళది వచ్చేసి విలేజ్ అండి. అక్కడ డ్రెస్సెస్ అప్పట్లో డ్రెస్సెస్ అంటే ఇప్పుడంటే నైటీలు డ్రెస్సులు అన్నీ వేసుకుంటా ఉన్నారు, కానీ అప్పుడు డ్రెస్సెస్ ఎక్కడివి, ఎవరో ఒకరు రేర్గా వేసుకునేవాళ్ళు ఊర్లో. అది విలేజ్ కాబట్టి మా అత్తమ్మ వాళ్ళది అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్ వేసుకుంటే నన్ను వెంటనే శారీ కట్టుకోమన్నారు. వెంటనే వెళ్ళి లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని చీర కట్టుకొని బయటకు వచ్చాను అనమాట. అప్పుడు అనుకున్నాను, డ్రెస్సెస్ వేసుకోవడము కాకుండా చీరలు కట్టుకోవాలంటే రోజు ఏం కట్టుకుంటామో అనుకున్నాను. కానీ చీరలు కట్టుకోకుండా చక్కగా డ్రెస్సెసే వేసుకుంటా ఉన్నాను నేను. ఇప్పుడు అందరూ వేసుకుంటా ఉన్నారు కదండి, దాంట్లో కొత్త ఏముంది, అందరూ నైటీస్ డ్రెస్సెస్ వేసుకుంటున్నారు. అప్పుడంటే కొంచెం ఏదో డిఫరెంట్గా కనబడే కనబడేవాళ్ళు, అందులో ఊర్లల్లో అంటే ఇంకా ఎలా ఉంటుంది. కానీ మా అత్తమ్మ వాళ్ళైతే ఎప్పుడు కూడా అసలు ఇవి వేసుకోవద్దు, ఇవి ఇది చేయొద్దని ఎప్పుడూ అనలేదండి అసలు. నేను అందుకే చెప్తూ ఉంటాను, మా అత్తమ్మ అని కూడా, ఇప్పుడు నాకు ముగ్గురు అమ్మలు అని చెప్తూ ఉంటాను, మా అమ్మ, మా చిన్నమ్మ, మా అత్తమ్మ అని. కాబట్టి ఇప్పుడు అమ్మ వాళ్ళు ఎలా చూసుకుంటారో మా అత్తమ్మ కూడా అంతే ప్రేమగా అంతే ఇదిగా చూసుకుంటారనమాట. అంత అసలు చిన్న మాట కూడా అనరు ఎప్పుడు, అంత బాగా చూసుకుంటారు. కాబట్టి డ్రెస్సులలో రిస్ట్రిక్షన్స్ ఇవి అవి అంటూ ఏమీ ఉండవు, ఏ వేసుకుంటే అవి అంతే. ఇంకా అలా అని నేను పిచ్చి పిచ్చిగా కూడా వేసుకోను కదా, నాకు నచ్చిన విధంగా చక్కగా ఉండేవే వేసుకుంటాను. కాబట్టి ఎవ్వరు కూడా నన్ను ఇవి వేసుకోవద్దు అవి వేసుకోవద్దని ఎవ్వరూ అనరండి. కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను తయారవుతూ ఉంటాను. మీకు ఇంకో విషయం చెప్పాలి, చెప్పనా? అప్పుడప్పుడు అనుకుంటాను, ఒక ఫ్యాషన్ డిజైనర్ని పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేసి అనుకుంటాను. కానీ నాకు ఇప్పుడు ఎందుకు ఫ్యాషన్ డిజైనర్, నేను ఏమైనా ఏవైనా యాడ్స్లో యాడ్ చేస్తున్నానా, మోడల్గా ఏమైనా ఇది చేస్తున్నానా? కాదు కదా. అలా ఉంటే పెట్టుకున్నప్పుడు అప్పుడు కూడా ఏం చేస్తానో తెలుసా మీకు, వాళ్ళు తయారు చేసినట్టు చూడను, ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే వాళ్ళకి అప్పు చెప్తాను. తయారయ్యే విధానం అంతా కూడా నాదే ఉంటుంది. ఎంత సింపుల్గా ఉంటే అంత బాగా అనిపిస్తుంది. కాబట్టి చక్కగా నాకు నచ్చిన విధంగానే నేను రెడీ అవుతాను. కానీ ఎంత ఫ్యాషన్ డిజైనర్లను పెట్టుకున్నా కూడా అంతా ఏ ఏ ఈవిడ ఇదేంటి ఓ ఎక్కడికో వెళ్ళి ఆలోచిస్తుంది ఫ్యాషన్ డిజైనర్గా ఎవరినో పెట్టుకుంటా, కాదండి చెప్తున్నాను నేను. అలా ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చినా కూడా నాకు నచ్చిన విధంగానే నేను రెడీ అవుతా తప్ప వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వను. ఎందుకంటే నా కంఫర్ట్ నాకు చూసుకుంటే అందంగా అనిపించేది నాకు అనిపించాలి కదా. కాబట్టి నేను నాకు నచ్చిన విధంగా రెడీ అవుతానన్నమాట. ఏమంటారు? ఇవన్నీ కాదు కానీ ఫస్ట్ శారీ ఎలా ఉందో చెప్పండి. బాగుందా కలరు ఇదంతా కూడా? బాగుంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి, లేదంటే వాట్సాప్లో తెలియజేస్తారు కదా నాకు తెలుసు, అలాగైనా తెలియచేయండి. కానీ శారీ గురించి చెప్పడం మాత్రం మర్చిపోద్దే, ఓకేనా?